అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మా కిచెన్ చూపించాలని అయితే నేనైతే వీడియో చేస్తున్నా. చూడండి, మేమైతే ఇలా సర్దుకున్నాము. ఎలా సర్దుకున్నామో చెప్పండి మీరే. బాగా సర్దుకున్నామా లేదా కిచెన్ అయితే చూడండి. ఎలా సర్దుకున్నామో చూసి కామెంట్ అయితే చేయండి. ఇదైతే అసలు ఇక్కడ టైల్స్ లేకుండే, ఇవి టైల్స్ అయితే కావు. ఇవి ఇప్పుడు రెడీమేడ్గా పేపర్స్ వస్తున్నాయి కదా, ఆన్లైన్లో ఆర్డర్ చేసి అయితే పెట్టుకున్నాం. ఇవైతే పెట్టి కూడా వన్ ఇయర్ అయిపోతుంది. చాలా బాగుంది. ఎవరైనా చూస్తే, కొత్తగా చూసే వాళ్ళకైతే ఇవి దగ్గరకు వచ్చి చూసే వాళ్ళకి చూసే వరకు కూడా అర్థం కాదు. ఇది ఏమనుకుంటారు, టైల్స్ అని అనుకుంటారు. కానీ టైల్స్ అయితే కాదు, ఓన్లీ పేపరే ఇది. కానీ టైల్స్ మోడల్ లాగా వచ్చింది. కప్స్ గిట్లా సిస్టమేటిక్ బాగుంది కదా. దాంట్లో వచ్చిన ఈ ప్రింటింగ్స్, కప్స్, చాయ్ పోసుకునేటివి అట్లా ఉన్నాయి కదా, చాలా బాగా అనిపించింది. అందుకని అయితే నేనైతే ఆర్డర్ చేసినది. అయితే ఇట్లానే పీసెస్ పీసెస్గా రాలేదు, మేము దాన్ని చూసుకొని ఎలా పెడితే బాగుంటుందని చూసుకొని రోల్ రోలర్ లాగా వచ్చింది. అది కట్ చేసుకొని సెట్ చేసుకొని పెట్టుకున్నాము. చూడండి, ఈ లైన్ అయితే మొత్తం డబ్బాలు అయితే పెట్టేశాను. ఇంకా ఈ లైన్ అయితే డిష్లు అయితే పెట్టాను, డిష్లు పెట్టాను, చిన్న చిన్న డబ్బాలు అయితే పెట్టాను. ఇట్లా లైన్గా నాకు తోచినట్టుగా నాకు వచ్చినట్టుగా అయితే పెట్టాను, సెట్ చేశాను. మా కిచెన్ అయితే ఇది ఇదే. అయితే ఇక్కడంతా పైన అంతా కప్స్ పెట్టాను. నేను ఇవి కప్స్ అసలు వాడను, ఎక్కువ శాతం గ్లాసులే వాడతాను, అందుకని అది అక్కడ సెట్ అయిపోయినాయి. ఇంకా చిన్న చిన్న బౌల్స్ అన్నీ ఇక్కడ పెట్టేశాను. చూడండి, బౌల్స్ ఒకటి, ఇంకా ఇవి వాటర్ తాగడానికి చెంబులు కానీ గ్లాసులు కానీ ఇలా పెట్టాను. ఇంకా ఇవి మిక్సీలు అంటే మనం ఎప్పుడు వాడుతుంటాం కాబట్టి మిక్సీలు అనేటివి ఇంకా కడిగి ఇక్కడ బౌల్ ఇచ్చి పెట్టుకున్నాను. ఊరికే మీదికి పెట్టి తీయడం ఎందుకని మిక్సీ కూడా ఇక్కడే ఉంది. ఇగో ఇదే మిక్సీ. ఇంకా మిక్సీ కూడా ఇక్కడే ఫిక్స్ చేసుకున్నా, ఇంకా అంతే. ఎందుకంటే ఇక్కడ కనెక్షన్ కూడా పెట్టుకున్నా కాబట్టి ఇక్కడ కనెక్షన్ కూడా పెట్టుకున్నా కాబట్టి బాగుంది అని ఇంకా ఇక్కడే ఫిక్స్ చేసిన, ఇంకా తీయను, ఇలాగే ఉంటుంది మిక్సీ కూడా డైలీ. ఇంకా వాటరు వాటర్ బిందెలు, ఇంకా బిందెలు అంటే రెండే బిందెలు ఉన్నాయి. ఒకటి ఇత్తడి బిందె ఉండే, అది కొంచెం కారుతుంది అనేసి ఇవైతే డబ్బాలు అయితే వాటర్ పోసి పెట్టుకుంటా. కాకపోతే ఈ డబ్బాల వాటర్ కూడా ఎక్కువ వాడము, ఎప్పుడో ఒకసారి మాత్రమే వాడతాం. ఇంకా ఎమర్జెన్సీ నీళ్ళు లేవనుకునేటప్పుడు మాత్రమే వాడతాం. ఎక్కువ ఈ బిందెలలో వాటర్ వాటర్ క్యాన్లు మాత్రమే వాడతాం. ఇంకా మాకు గ్యాస్ సిలిండర్ కోసం కూడా చూడండి, సిలిండర్ అయితే కింద పెట్టాను. దీనికోసం కూడా మేము కట్టించుకున్నప్పుడే ఇట్లా హోల్ పెట్టించి పెట్టుకున్నాను.
ఈ పైప్ కోసం. ఇంకా కిటికీ కూడా ఇక్కడ కిచెన్కి పక్కనే కిటికీ ఉంటే వెలుతురు బాగుంటుందని అలా అట్లే అలా అయితే మేము కిటికీ కూడా అలా పెట్టించుకున్నాం. కట్టుకునేటప్పుడే చూసుకొని పెట్టించుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఇంకా ఇక్కడ సింకు, ఇది సింకు, ఈ బాసన్లది స్టాండ్ అయితే ఈ సింకు కిందనే ఉండాలి అన్నట్టుగా నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం తోమి ఈ ఇందులో మనం గిన్నెలు అట్లాగే వేసినా కూడా వాటర్ అయితే అక్కడిక్కడ పడకుండా వచ్చి సింకులోనే పడతాయి. ఇంకా మనం దానికోసం వెయిటింగ్ చేసి పక్కన పెట్టి తుడిసి దాని మీద పెట్టాల్సిన అవసరం లేదు. కడిగినా కూడా కడిగి కాసేపు ఇక్కడ పెడతాను ఇక్కడ పెడతాను ఇక్కడ పెట్టి ఇక్కడ పెడితే ఏంటంటే ఇక్కడ పెడతాను కదా, నీళ్ళన్నీ కిందకి వచ్చేస్తాయి, ఇక్కడ వెళ్ళిపోతాయి నీళ్ళు. ఇంకా వెంబడే ఇక్కడ పెట్టేసుకుంటా, స్టాండ్కి అయితే పెట్టేసుకుంటా. ఇంకా వాటర్ అయితే ఏమీ ఉండవు. వాటర్ ఒకవేళ ఎక్కడైనా ఒక చుక్క రెండు చుక్కలు ఉన్నా కూడా ఇందులో పడిపోతాయి. కాబట్టి నేనైతే స్టాండ్ అయితే ఇక్కడే కొట్టుకున్నా. ఎలా స్టాండ్ ఇక్కడ కొట్టుకోవడం బాగుందా లేదా మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా ఇవి అయితే సెల్ఫ్లు అయితే నేనైతే ఇది రేకుల ఇల్లే మాది, మాదేం స్లాబ్ కాదు. కాకపోతే ఏంటంటే కట్టుకునేటప్పుడు ఫస్ట్ సింగిల్ రూమ్ ఉండే, ఒకటే రూమ్ ఉండే. ఒక టెన్ ఇయర్స్ వరకు మేమైతే సింగిల్ రూమ్లోనే మా పిల్లలతో అడ్జస్ట్ అయినాం. దాని తర్వాత కరోనా తర్వాత ఇల్లు అయితే రేకుల రూమ్లో ఇంకా కొంచెం ఫోర్ రూమ్స్ అయితే కట్టుకున్నాం. కిచెను, డబుల్ బెడ్, రెండు బెడ్రూమ్లు, హాల్ అయితే కట్టుకున్నాం. హాల్ అయితే పెద్దగా పెట్టుకున్నాం, వరండాలు కూడా వచ్చింది. మాదైతే ఎయిటీ ఎయిటీ యార్డ్స్. అయితే ఈ సెల్ఫ్లు కూడా ఈ ఇప్పుడు ఈ వంట బండ కావచ్చు, ఈ వంట బండ ఈ కింద వంట బండ కింద ఇప్పుడు ఈ గిన్నెలు బోలించుకోవడానికి ఇవన్నీ నా ప్లానే. ఇలా ఇలా కట్టండి అని మేస్త్రి వాళ్ళకైతే నేనే చెప్పాను. ఈ షెల్ఫ్లు కూడా దగ్గరుండి మరీ పెట్టించుకున్నా. ఇట్లా నాకు చాలా ఇష్టం ఇట్లా కిచెన్లో షెల్ఫ్లు ఉండడం, మంచి ఇట్లా సర్దుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అయితే ఇట్లా ఈ సెల్ఫ్లన్నీ ఈ రౌండ్ అప్ యూ షేప్ అయితే ఇది ఈ షెల్ఫ్లు అయితే ఎల్ షేప్ వచ్చింది. ఇంకా ఈ వంట బండ అయితే యూ షేప్ వచ్చింది. ఇవన్నీ అయితే నేనే ఇష్టంగా పెట్టించుకున్నా. అయితే దగ్గరుండి మరి ఇలా పెట్టు ఇలా పెట్టు అని నేనే వాళ్ళకైతే చెప్పాను. మేస్త్రి వాళ్ళకి, కట్టే వాళ్ళకి ఇలా నేను ఎలా పెట్టమన్నా అలా అయితే పెట్టారు. ఇలా పెట్టినందుకు ఏంటంటే మన చిన్న చిన్న సామాన్లు ఏమున్నా ఇంకా దీంట్లో అన్నీ సర్దుకోవడమే, కిందికి ఏవి ఉండవు. కానీ చూడ్డానికి కూడా కిచెన్లోకి వస్తే హ్యాపీగా అనిపిస్తుంది, నీట్గా అనిపిస్తుంది. ఆడవాళ్ళకి నచ్చేది కిచెనే కదండి. ఎవరికైనా ఫస్ట్ ఆ హాల్ కంటే ఈ వేరే ఇంకా మనము రెస్ట్ తీసుకునే బెడ్రూమ్స్ అయినా ఏవైనా సరే వాటికంటే ఎక్కువ అంటే ఇంట్రెస్ట్గా నచ్చేది అయితే ఆడవాళ్ళకి కిచెనే. అయితే ఇక్కడ ఫ్యాన్ పెట్టాలని అయితే ఫ్యాన్ పెట్టాలని అయితే అక్కడ హోల్ పెట్టాము. కానీ ఫ్యాన్ అయితే ఇప్పటివరకు తేలేదండి. ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అంటే కొంచెం పొజిషన్ అంతా టైట్ ఉంది. ఎప్పుడు తెచ్చినా ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి చదువులకే సరిపోతున్నాయి. ఈ మధ్యనే మా బాబు జాబ్కి అయితే వెళ్తున్నాడు.
కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కొంచెం ఉన్నప్పుడు తెచ్చుకుందాంలే అనేసి ఇంకా ఇది అట్లా ఓపెన్ పెడదాము అంటే దాంట్లో నుంచి పిల్లులు వస్తున్నాయండి. పిల్లులు ఎలా ఎక్కుతున్నాయో తెలియదు, బయట నుంచి పిల్లులు వస్తున్నాయి. పాలు పెరుగు ఏమైనా పెట్టినా కూడా ఇట్లా తినేస్తున్నాయి. మూతి పెట్టి మనం తింటే పర్వాలేదు, కానీ అది మూతి పెట్టింది మనం చూడకుండా మనం తింటే మనకి ఎఫెక్ట్ కదా. అందుకనైతే నేనైతే అవి పెట్టాను. అయితే మా ఇంట్లో కూడా ఒక పిల్లి ఉంది, కానీ అది ఇంట్లో వరకు ఎక్కువ శాతం రాదు, బయటనే పెట్టేస్తుంది. దానికి వేరే పిల్లులు అన్నీ వస్తున్నాయని అట్టయితే కవర్ చేసి పెట్టిన. చూడండి మా కిచెన్ పైన చూడండి సజ్జ సజ్జ అయితే ఇది ఒకటి అయితే వేయించుకున్నా. బాగుందా లేదా చెప్పండి, కామెంట్ చేయండి మా కిచెన్ ఎలా ఉందో. ఇంకా మనం రేషన్ తెచ్చుకుంటాం కదా, ఆ డబ్బాలో అయితే అన్నీ పెట్టి మిగిలిన అయితే సోపులు అవన్నీ అయితే అట్లా పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఎక్స్ట్రా బగోన్లు అవి ఇవి ఉంటాయి కదా వాడని, అవి అయితే పైన పెట్టుకున్నాం. ఇవన్నీ అయితే పైన అయితే వాడనివే, జగ్గులు అవన్నీ పెద్ద పెద్ద అయితే వాడనియే. వాడేటివి మాత్రమే మినిమంగా బగోన్లు కాబట్టి మనం ఎక్కువ అవి అయితే కింద పెట్టాను. ఇదే మా కిచెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.